చాలా సంతోషం my dear friends, చాలా హ్యాపీగా ఉంది. ఈసారి పత్రీజీ చైతన్య జ్యోతి రథయాత్ర ఆనందంగా అద్భుతంగా మేము నిర్వహించాం అనడానికి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్ సపోర్ట్ వల్ల ఎంత ఆప్యాయత, ఎంత అనురాగంతో మమ్మల్ని ఆహ్వానించారు, ఆతిథ్యం ఇచ్చారు, ప్రేమ ఎంత అద్భుతము. అంతటి ప్రేమతో మేము ఉన్నటువంటి ఈ 7-8 మంది టీం అంతా కూడా పులకించిపోయేవాళ్ళమే. మాకు కష్టం అంటే ఏందో తెలియదు. 41 డేస్ మండల కాలం చేశామని, కానీ అసలు మండల కాలం ఒక్క రోజులు అయిపోయినట్టుగా ఉంది మా అందరికీ కూడా. ఎందుకంటే పత్రీజీ జ్ఞానము ఉన్నటువంటి మాస్టర్స్ 7-8 మంది కూడా మేము ఒక టీమ్గా రెడీ అవ్వడము చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎవరైనా కూడా కష్టం లేదు, అంత సంతోషమే, అంత హ్యాపీయే, ఇది ఒక మన బాధ్యత అనే భావనతో వర్క్ చేసే వాళ్ళు ఎవరంటే ముందు ఆత్మజ్ఞానము ఉన్నవాళ్ళు. ఆత్మజ్ఞానము ఉండి ఏ వర్క్ చేసినా కూడా అసలు కష్టమే అనిపించదు, బాధే అనిపించదు, అందరితోటి ప్రేమ, ఆనందము. మా టీంతో నేను నిజంగా ఇన్ఛార్జిగా ఉన్నానని ఒకటే కానీ అసలు నిజమైన ఫ్రెండ్స్, ఒక స్కూల్ ఫ్రెండ్స్ ఎట్టుంటారో మేమంతా కూడా అంత ఫ్రెండ్లీగా ఎంజాయ్ చేసాం. అందులో తల్లులు తండ్రులు ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినా వాళ్ళ ఆప్యాయత చూస్తే కన్న తల్లిదండ్రులు కూడా నాన్న కొంచెం ఒక ముద్ద వేసుకుని నాన్న, ఒక్క తిను నాన్న, ఇదిగో ఈ పండు తిను, ఈ ఫ్రూట్ తిన్నానా అని ఎంత హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారంటే వారందరికీ శతకోటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా కూడా పత్రీజీ చైతన్య జ్యోతి ద్వారా మేము వెళ్ళేటప్పుడు ప్రకృతి ఎంత సహకరించిందంటే వండర్ఫుల్. ముందు ప్రకృతికి చాలా thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సార్ మీరు వస్తున్నారు, మేము ఈడ ఒక 200 మంది జమ అయ్యాము, విపరీతమైన ఎండ, ఒక 15 నిమిషాలు ర్యాలీ చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే ఏం పర్లేదులే మేడం, కాసేపటికి తగ్గిపోతుంది, అది మొత్తం చక్కబడుతుంది అంటే మేము ఒక 15-20 నిమిషాలు ఒక టౌన్కి వెళ్ళేసరికి గొడుగు పట్టినట్టు అయిపోతూ ఉంటుంది. ఆ 15 నిమిషాలు మేము ఒక ఈ ర్యాలీ చేయడము చాలా వండర్ఫుల్. ఇంకా మహబూబ్ నగర్లో అయితే సార్ విపరీతమైన వాన, కుండపోతలాగుంది, మేమంతా గ్యాదర్ అయ్యాం. కాకపోతే మీరు ఇప్పుడు వస్తున్నారు ఎలాగా సార్, మేము చాలా ప్లానింగ్ పెట్టుకున్నామంటే ఏం పర్లేదులేదు సార్, మేము వచ్చేసరికి వర్షం తగ్గిపోతుంది, హాయిగా ఉంటుంది అనేసరికి కరెక్ట్గా మేము ఊరికి ఎంటర్ అయ్యాము, వర్షం గప్చుప్. ఎట్టుందంటే ఏదో దేవుడు ఉత్సాహం వస్తుంటే కళ్యాపు నీళ్ళు చల్లితే ఒక హాయిగా ఆ సిటీ మొత్తం ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంతటి అనుభూతిని ఆ ప్రకృతి ఇస్తున్నటువంటి సపోర్టును చూసి చాలా ఆనందం, అసలు ఇన్నర్లో నుంచి ఆనందము. తర్వాత ప్రతి ఒక్క ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క సెంటర్లో మెయింటైన్ చేస్తున్నటువంటి మాస్టర్స్ అయితేనేమి, ఆడ ధ్యానం చేస్తున్నటువంటి ధ్యాన దేవుళ్ళు అయితేనేమి, ఎంత ప్యూరిటీతో ఉన్నారంటే పత్రీజీ మార్గదర్శకంలో సరైనటువంటి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉన్నాము, సరైనటువంటి ఆత్మ జ్ఞానంతో మేము ఎదుగుతున్నాము, మమ్మల్ని మేము ఉద్ధరించుకుంటున్నాము అనే ప్యూరిటీ వాళ్ళల్లో చూసి ఆ పత్రీజీ చైతన్య జ్యోతి వచ్చిన తర్వాత ఆ జ్యోతిని తాకి వాళ్ళు స్పర్శించి తన్మయంతో ఎంత ఆనందిస్తున్నారో వాళ్ళని చూస్తుంటే వాళ్ళ కళ్ళల్లో నుంచి ఆనందం నేను చూసి నేను ఆనందంతో తన్మయపోయి అయిపోయేవాడిని. అసలు ఇంత హ్యాపీనెస్, ఇంత రిసీవింగు, ఇంత ఆత్మబంధువులు ఉన్న వీళ్ళకి పత్రీజీ చైతన్య జ్యోతిని ప్రతి ఒక్క సెంటర్కి ప్రతి ఒక్కరికి అందించాలని మాలో ఇంకా దృక్పథం పెరిగింది బాగా. కాకపోతే సుమారుగా అంచనా వేసినా కూడా పిరమిడ్ సెంటర్స్ 7000 సెంటర్స్ అయిపోయినాయి ఉభయ రాష్ట్రాల్లోనే. 7000 సెంటర్స్ని ఒక 41 రోజుల్లో దర్శించాలి అంటే అది చాలా కష్టము. సరే, మినిమం ఒక 10% అయినా మనము ఈసారి సందర్శిస్తాము, ముందు వెళ్ళిన సెంటర్స్ కాకుండా ఈసారి డిఫరెంట్గా కొత్త సెంటర్స్కి వెళ్దాము, ఈసారి వెళ్ళని సెంటర్స్కి నెక్స్ట్ టైం పోదాము, మ్యాక్సిమం టైం కవర్ చేద్దాము అని చెప్పి మా టీంకి చెప్తే, ఎస్ సార్ ఎలాగైనా చేద్దాం, ముందు వీలైనంత వరకు ఎంత సమయమైనా పర్లేదు మనం వర్క్ చేద్దాం అని చెప్పేసి వీళ్ళు అన్న తర్వాత పొద్దున్నే 4:30 కానీ నిద్ర లేస్తే 5:30 6 గంటలకి టిఫిన్ చేసి బయలుదేరితే రాత్రి 11, 12, 1, 1:30 పడుకున్న రోజులు ఉన్నాయి సార్. అయినా కూడా ఎక్కడ కూడా ఇల్లు కష్టం అనిపించలేదు, ఎక్కడ కూడా వాళ్ళు ఇజుగు అనిపించలేదు. చాలా హ్యాపీనెస్గా వాళ్ళు ఇటు ఈ అందరిలో ఉన్నటువంటి ఆనందాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ వీళ్ళు ఉన్నటువంటి ఉత్సాహానికి నేను ఇంకా వర్క్ చేయాలని నాలో ఇంకా తపన పెరగడము. నిజంగా చెప్పాలంటే ఒక పత్రిజీ చైతన్య యాత్ర మాత్రమే మన పత్రిజీ నడిపించలేదు, యావత్ ప్రపంచాన్ని ఇదే విధంగా నడిపిస్తున్నాడు అన్నది మాత్రం వాస్తవము. నేను మనసు ఆత్మపూర్వకంగా నేను అంగీకరిస్తున్నాను. అంత యథార్థమైనటువంటి ఆయన వర్క్ని ఏ ఒక్క చిన్న వర్క్ అని కాదు, ఏ ఒక్క పెద్దదని కాదు, ఏ చిన్న పిరమిడ్ అని కాదు, పెద్ద పిరమిడ్ అని కాదు, ఏ సెంటర్ అని కాదు, ఏ ధ్యాని అని కాదు, ప్రతి ఒక్కరిని ఆయన నిస్వార్థంతో ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి అందరికీ కూడా ఏకకాలంలో కోటాను కోట్ల ఎనర్జీ ఇస్తున్నాడు పత్రిజీ. ముందు పత్రిజీ మహాపరమాత్ముడికి ఒకసారి గట్టిగా మనందరి కర్తాల ధ్వనులతోటి కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇంతటి అద్భుతమైన ప్లాట్ఫామ్లో ఉన్నాం మనం. ఇంతటి అద్భుతమైన ప్లాట్ఫామ్లో ఇది ఇప్పుడు చైతన్య జ్యోతి యాత్ర బిగిన్ అయ్యేటప్పుడు నాకైతే ఫస్ట్ వీక్లో మెసేజ్ వచ్చింది, పత్రిజీ చైతన్య జ్యోతి దర్శనము జన్మ జన్మల పుణ్యఫలం అనేది. కానీ ఇది మెసేజ్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా, మనకి ఈ సెంటిమెంట్ ఉందా లేదా అనేది చాలా ఒక 10 రోజులు పోస్ట్ పోన్ చేశాను. తర్వాత చాలామంది థర్డ్ I masters, sir ఇలాగొస్తుంది సార్, మీరు ఇది ఎందుకు చెప్పట్లేదు, మాకు ఇలాగొచ్చింది ఇలాగొచ్చింది అంటే అప్పుడు ఎస్ థర్డ్ I మాస్టర్స్కి ఇలాంటి మెసేజ్ నాకు వచ్చిన మెసేజ్ వాళ్ళకి వచ్చిందంటే ఇది ప్రమోట్ చేయాలా. అప్పటి నుంచి పత్రిజీ చైతన్య జ్యోతి దర్శనము జన్మ జన్మల పుణ్యఫలం అనేసి అన్ని సెంటర్స్కి నేను ప్రమోట్ చేయడం అయితే జరిగింది. తర్వాత అంతటి గొప్ప విశేషమైనటువంటి పత్రీజీ చైతన్య జ్యోతిని ఈసారి ఏ ఒక్క ఉభయ రెండు రాష్ట్రాలే కాకుండా చైర్మన్ గారు మన ట్రస్ట్ నెంబర్లతోటి కూడా ఈ విషయాన్ని నేను పంచుకున్న తర్వాత ఈసారి 4 రాష్ట్రాలకు పెంచుదాము, 2 మండలాలు చేద్దాము. 2 మండల కాలంలో అంత రిసీవ్ చేసుకుంటున్నటువంటి వాళ్ళకి పత్రీజీ ఇప్పుడు భౌతిక శరీరం కన్నా మా ధ్యానం చేసే ప్రతి ఒక్కరిలో ఆత్మజ్యోతిని వెలిగించున్నాడు. అలాంటి ఆత్మజ్యోతి వెలుగుతున్నటువంటి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్కి ఈ యొక్క పత్రీజీ చైతన్య జ్యోతిని నిజంగా తీసుకుపోయి వాళ్ళకి ఆ భాగ్యాన్ని కలుగు చేద్దామని చెప్పేసి చైర్మన్ గారు మన ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈసారి దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది. వారందరికీ మన chairman Vijayabhaskar Reddy full support. ఎంత వర్క్ అంటే వారికి ట్రస్ట్ వాళ్ళకి ముందు కృతజ్ఞతలు, అందరు కర్తాల ధ్వనులతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం. తర్వాత 5 నిమిషాలు అయిపోయింది. తర్వాత ఇంకా మన విషయానికి వస్తే ఈ యొక్క మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నుంచి నన్ను కొత్తగా అసోసియేట్ ట్రస్ట్గా తీసుకోవడము, తర్వాత ఒక పిఆర్ బాగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి నువ్వు పిఆర్ డిపార్ట్మెంట్ చూసుకోవాల్సిందే, ఎవ్రీథింగ్ నువ్వు చూడాలి. పబ్లిక్ చిన్న లేబరా, లేదంటే హైయెస్ట్ మాస్టరా, లేదంటే సీనియర్ మాస్టరా, లేదంటే ఏ చిన్న సెంటరా పెద్ద సెంటర్ అని కాకుండా ప్రతి ఒక్క విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పేసి చైర్మన్ గారు అనడం, ఇది ఇప్పుడు ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా మనం తీర్చిదిద్దాలి. ఈ యొక్క ప్రోగ్రామ్ని ఒక స్థాయి కాకుండా ఇది ప్రపంచ స్థాయిలో మనం తీసుకోపోవాలి. ఇది ఒక భారతదేశానికో లేదా 2-3 దేశాలకో సంబంధించినటువంటి ప్రోగ్రాం కాదు. పత్రిజీ కళలు అహింసాయుత భూమాత సాక్షాత్కారం అయ్యేంత అవ్వాలి అంటే మనమందరూ ఇది ఇంటర్నేషనల్ స్థాయి, ప్రపంచ స్థాయికి తీర్చిదిద్దాలి అని చెప్పి చైర్మన్ గారు నన్ను పూర్తి టైం నువ్వు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వాలి, అన్ని విషయాలు పరిశీలన తీసుకో, అందరి దగ్గర వాళ్ళ యొక్క ఐడియాలజీ మొత్తం కూడా నువ్వు తీసుకో, అన్నిటిలో ప్రోగ్రామ్ మొత్తం కూడా ఇన్వాల్వ్ చేసి దీన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా లాస్ట్ టైం కంటే ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది ఒక 50% వరకు. నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి 100% ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కిందకి ఇది తయారు చేసుకోవాలి మనం అని చెప్పేసి చైర్మన్ గారు అయితేనేమి, చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడతాము. ఆ చైర్మన్ మన విజయభాస్కర్ రెడ్డికి సపోర్టుగా ఈ మన యొక్క trust, all trust, pyramid trust అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అదే స్థాయిలో మన ఆలోచనలు ఉంది, మన పత్రిజీ ఆలోచనలు ఇంటర్నేషనల్. ఇది ఒక భూగోళం, భూ ప్రపంచము మొత్తం కూడా పత్రిజీ గారు దీన్ని ఒక తీర్చిదిద్దాలి అహింసాయుతంగా. భూమి యొక్క ఊర్ధ్వ లోకాలు ఎక్కడో పైనుంది, ఇక్కడ భూలోకం అనే పాఠశాల మీద మనం వచ్చాము. ఓకే, ఈ భూలోకం అనే పాఠశాలను కూడా మనము ఒక హై లెవెల్ ఫ్రీక్వెన్సీ పెంచాలంటే మనమందరం కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో పత్రిజీలాగా ఆలోచించి మనమందరం కూడా అదే విధంగా ప్యూరిటీతో యథార్థంగా వర్క్ చేద్దాము అని చెప్పేసి చైర్మన్ గారు అన్నారు. అందులో నేను పూర్తిగా విశ్వాసంగా సరెండర్ నేను పనిచేస్తున్నాను. నా కుటుంబ బాధ్యతలన్నీ కూడా చాలా వరకు అయిపోయింది. పూర్తి స్థాయిలో మన యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ కోసం ఇది ఇంటర్నేషనల్ స్థాయికి తీర్చిదిద్దడానికి కోసము నా వంతు అహర్నిశలు నేను కృషి చేస్తానని నా ఆత్మబంధువులైన మీ అందరి సమక్షంలో, పత్రీజీ శక్తి స్థల సమక్షంలో నేను మనవి చేసుకుంటూ నా యొక్క సందేశం, చిరుపాటి సందేశాన్ని మీరు అంగీకరించినందుకు చాలా సంతోషము, కృతజ్ఞతలు అందరికీ. ధన్యవాదాలు మాస్టర్స్.